నా బర్త్డేకి ఎంతమంది విషెస్ పెట్టారో కామెంట్ చేయండి.
అబ్బా ఆహా, అప్పుడే YouTuber అయిపోయిందిరా.
కామెంట్ చేయకండి.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
మేము ఇది ప్రేమ కథ చిత్రంలో చూసాం. అక్క ఎందుకక్క
అన్నా పచ్చడి పచ్చడి కింద కొట్టేసింది.
మీరు ఎప్పుడైనా ఇది ఎక్కువ సబ్స్క్రైబ్ చేయండి.
చప్రైప్ చేస్తారు, చప్రైప్
సబ్స్క్రైబ్ చేయండి.
పట్టుకుంటే ఏం చేస్తా?
నీ గుండె పగులు కొత్త
వేసేసాడు, బాగా వేసేసాడు.
అది విషయం. వీళ్ళు కుక్క పిల్లల కోసం తీసుకొచ్చారు ఎంత దూరం.
చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
అరే నన్ను ఎక్కించుకుంటారా సైకిల్ మీద?
నా సైకిల్ కొద్ది
అయిందా? బాగైందా?
నానెక్కితేనే ఇది ఉండదు.
నానెక్కితేనే ఉండదా? జాడిబల్లి ఎక్కి చాలా సంవత్సరాలు సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు అయింది. అందరు చూస్తున్నారు, సిగ్గేస్తుంది. అయినా సరే hi hello, welcome back to me Gajuwaka Kurrodu.
ఈరోజు మా మామ మా ఇంటికి వచ్చాడు. ఈరోజు మా డాడీ బర్త్డే, వన్ డే తర్వాత నా బర్త్డే. నా బర్త్డేకి ఎంతమంది విషెస్ పెట్టారో కామెంట్ చేయండి.
అబ్బా ఆహా, అప్పుడే YouTuber అయిపోయిందిరా.
కామెంట్ చేయకండి, కామెంట్ చేయకండి, లైక్ చేయకండి. కాకపోతే నాకే చేయండి. ఇవన్నీ నావుగా, నావన్నీ అది దొంగ తీసేసుకుంది.
ఏయ్ ఏయ్ ఒరే నన్ను కొడతారేట్రా
ఈరోజు
బాబోయ్, మీరిద్దరు కొట్టుకొని నా నా మీద పడతారేట్రా?
హలో గాయ్స్, ఈరోజు మా డాడీ బర్త్డే అని మేమైతే చేపలు తీసుకుంటున్నాం. చేపలు ఎలా ఉన్నాయంటే ముందే గిన్నె పట్టుకుంటాం. చేపలు చూసేద్దామా? పదండి. హలో గాయ్స్,
ఎన్నిసార్లు అలాగే అని చెప్తావు. సరే పక్కనే ఉన్న మన Park ఒకసారి వెళ్దాం.
హలో గాయ్స్, ఆ Park పేరు చిల్డ్రన్స్ Park. ఈరోజు అయితే మనం త్వరగా వెళ్ళిపోతాం.
వెళ్తా వెళ్దాం. ఆడు వచ్చేస్తున్నాడు, అది చూడు ఎలాగొస్తున్నాడు.
మన అపార్ట్మెంట్ పక్కనే ఉంది.
ఒరే యూనిఫామ్ కూడా ఇప్పకుండా ఏట్రా అది? యూనిఫామ్ ఇప్పాలి కదా. ఇగో వీడికి
ఉన్నాడు కదా, యూనిఫామ్ కూడా ఎప్పకుండా వచ్చేసాడు.
వీళ్ళు ఉన్నారంటే అసలు టైం పాస్ ఫుల్గా అయిపోద్ది. ఈ బాబు వీళ్ళు డ్యాన్స్లు వేస్తున్నారు. ఏంట్రా డ్యాన్స్లు ఏంట్రా? దా దా కాశీ రామ్మా, ఎవరో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. వీడు కూడా డ్యాన్స్లు వేసేస్తున్నాడు అనమాట. పద. వీడు ఓవర్ యాక్షన్ మామూలుగా లేదు. చెప్పు.
రోడ్ నెంబర్ సిక్స్ కొత్తగా Park ఓపెన్ చేశారంట, వెళ్దామా?
ఇక్కడ మామ రోడ్ నెంబర్ సిక్స్ లో కదా.
బాగుందా Park? ప్రశాంతంగా ఎవరు లేరు. సాయంకాలం అయితే ఫుల్ పిల్లలే, గోల గోల భలే ఉంటుంది.
ప్రశాంతంగా
ఇంకా ఉన్నారు ఆల్రెడీ ఒక బ్యాచ్.
బ్యాచ్ గారు ఉన్నారు.
ఆడుకోరా. ఒరే పడ్డావన్నా పడ్డావు అనుకో, జాగ్రత్తగా ఆడుకోవాలి. ఒరే నువ్వు వైట్ డ్రెస్ ఎక్కితే మొత్తం బ్లాక్ అయిపోద్దిరా.
నేనైతే వంద
జాగ్రత్త.
చూడండి మీరు ఎప్పుడైనా ఇది ఎక్కుతా సబ్స్క్రైబ్ చేయండి.
చప్పరేపు చేస్తారు, చప్పరేపు
సబ్స్క్రైబ్ చేయండి.
చప్పరేపు అంటారు, చేయంటారు బిట్టు. ఒరే రే చ చ చ చ చ నీట్గా నీట్గా.
మనం ఫస్ట్ అయితే చెప్పులు ఇప్పాలండి.
ఒరే లేకరా, తగులుతుంది. చెప్పులు ఇప్పాలండి.
అవును.
దా దా వీడికి దెబ్బలు తగిలినట్టు ఉన్నాయి. చూడు వీడు ఓవర్ యాక్షన్. పద నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్.
Next item నెక్స్ట్ ఐటమా నెక్స్ట్ ఐటమా నెక్స్ట్ ఐటమ్ ఇది.
బాగా ఊగుతున్నారా?
మీరు ఎప్పుడు ఊగలేదా? ఊగా.
మేము ఇది ప్రేమ కథ చిత్రంలో చూసాం. అక్క ఎందుకక్క
అన్నా పచ్చడి పచ్చడి కింద కొట్టేసింది అన్న.
అంటే ఇది నించాన్ని కూడా ఎక్కకూడదు. పడ్డారు అందరూ డబ్బుంటే పట్టుకొని చెక్కవద్దు.
గులాబ్ జాములు కలగలు ఆడిపోయారు ఏంటి? ఆహా పట్టుకుంటే ఏం చేస్తాం?
నీ గుండె పగులు కోత.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ ఏ ఏ ఏ నెక్స్ట్ ఐటమ్. చాలు చాలు, నెక్స్ట్ ఐటమ్
ఇది ఎక్కువ మంది ఊగితే అది వేడి తట్టుకోలేక చూడు పడిపోతుంది. నెక్స్ట్ అయితే మీరు ఎప్పుడు చూడండి ఏరోప్లేన్.
ఏరోప్లేన్.
మాకైతే గాలిపటం కూడా దొరికేసింది. గాలి దొరికింది, గాలి కూడా దొరికేసింది. మాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. ట్వంటీ ట్వంటీ త్రీ
సరే అది పక్కన పెట్టి ముందెళ్ళి ఏరోప్లేన్లో ఆడుకోండి.
లోపల కూర్చొని ఏరోప్లేన్ నడుపుతున్నారు.
ఏరోప్లేన్ అలాగే అయిపోయిందిరా.
డ్రైవింగ్. అమ్మో కాలిపోతుంది సీటు.
నడుపు బాబు ఏరోప్లేన్ డ్రైవర్. పెద్దకి ఏమవుతారా?
Aeroplane driver
aeroplane driver అయిపోతావా? ముందుగా ప్రాక్టీస్ చేస్తున్నావు నువ్వు.
చూడండి ఎంత బాగా నడుపుతున్నారు. నాకు ఒక్కసారి కూడా అయ్యదు. ఈసారి అయ్యయ్యో ఇరిగిపోయింది.
అరే ప్లేన్ క్రాష్ అయిపోయిందిరా, మరి ఎలా నడుపుతావు?
ఓన్లీ క్లాష్ అయిపోయింది కదా, వచ్చేద్దాం.
వచ్చి అమ్మ బయటకు వచ్చి క్రాష్ అయిపోయింది.
క్లాష్ అయిపోతుంది.
కమాన్.
ఇప్పుడు మనము ఆ ఉయ్యాల అక్కడ ఉంది ఒకటి, మన వాళ్ళు నరికేసి వచ్చేద్దాం.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
ఎలా
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఆ సీసా నెక్స్ట్ వచ్చేసి ఆ సీసా పోతున్నా.
ఎలాగెలాగా నెక్స్ట్ వచ్చేసి నీకు కూడా తెలుసురా. నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి అక్కడ సీసా
అరే సికావత్ పదరా ఇంకో పార్క్కి వెళ్దాం.
ఇంకో పార్క్ ఇంకో
ఆ పక్కన ఉంది కదా
Road number six park.
Road number six. నీకు రోడ్ నెంబర్ కూడా తెలుసురా?
రోజు నేను అక్కడ తీసుకెళ్తా.
ఆహా, పెద్ద మునగాళ్ళే ఇద్దరునా.
సిక్స్ రోడ్ నెంబర్ సిక్స్.
పదండి
ఇప్పుడు చిల్డ్రన్స్ Park చూసేద్దాం కదా, నెక్స్ట్ వాకర్స్ Park పార్క్ రావండి.
సైడ్ రా కొంచెం.
అక్కడ జిమ్ కూడా ఉంటుంది గాయ్స్.
అవును, నీకేం స్కూల్ లేదు?
ఎందుకంటే ఈరోజు అనకాపల్లికి మోదీ వస్తాడు.
ఏం చేశారో మోడీ గారు మోడీ గారు మోడీ.
వస్తారు.
వస్తారు.
అరే బాగున్నావా?
వాకర్స్ Park వస్తారా?
ఫ్రెండ్స్ దండం పెడుతుంది. ఏరా అలా బెదిరించేస్తున్నావా?
మన కాకి నేను పార్క్ వెళ్ళినప్పుడు
డిస్కషన్ చేస్తున్నారు Park కోసం వెళ్దాం లేదని.
అప్పుడు ఆ కుక్క వచ్చి అలాగేమో తెచ్చు అంటే భయం వచ్చింది.
అమ్మా అదే అక్కడ ఎక్కడ రండిరా. ఓరి అమ్మ, ఈ తెలిసిన Park ఇక్కడ ఎవరు తెలియదు అనుకుంటా. ఈడ ఎవరిని తినగా ఉంచట్లేదు, చితక కూడా తిన్నాడు అందరు నిన్న. ఒరే
బాబులో
రేయ్ పిల్లలు
ఎమ్మమ్మ
భలే యాక్టివ్గా ఉందా పాప.
మళ్ళీ ఆ డాడీ మమ్మల్ని తిడతారు.
అరే నన్ను ఎక్కించుకుంటారా సైకిల్ మీద?
నాకు సైకిల్ కొద్ది
అయిందా? బాగైందా?
ఒరే నేను అంత వెయిట్ కాదు,
నానెక్కితేనే ఇది ఉండదు.
నాన్న ఎక్కితేనే ఉండదా?
నా సైకిల్ ఇంట్లో ఉంది.
ఒకవేళ ఎక్కించుకుంటే ఎక్కడ ఎక్కించుకుంటారా?
నన్ను ఎక్కించుకురా, నన్ను ఎక్కించుకురా.
మరి ఇప్పుడే కొట్టేసావు, మరి ఎలా ఎక్కించుకోమంటున్నారు సైకిల్?
నా సైకిల్
ఇదేనా మదర్ తెరెసా Park? వాడేమో ఎంత దూరం నడిపించి ఇగో ఈ పార్క్, ఇది Park అంట, మదర్ తెరెసా Park. ఎంత దూరం నడిపించి ఇక్కడ తీసుకొచ్చారు. ఇలా చూడండి ఎలాగుందో. ఆ స్మెల్ ఏంటో మలగొస్తుంది.
ఏవి
వెళ్ళిపోయా? అది విషయం. వీళ్ళు కుక్క పిల్లల కోసం తీసుకొచ్చారు ఎంత దూరం.
చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ఎలాంటి సేమ్ నాది కూడా ఉంటుంది.
సరే అది
నా సైకిల్ తీసుకుని వచ్చేస్తే ఇక్కడ ఇల్లు.
వద్దులే అమ్మా, తర్వాత తీసుకొచ్చు. వచ్చారా ఈ గ్యాంగ్, పిల్ల గ్యాంగ్. ఇంక వీళ్ళు కదలమన్నా కదలరు. వీళ్ళకి మంచి టైం పాస్ వీళ్ళకి. అరే నీ పేరేం పేర్రా? నీ పేరేం పేరు? ఏ క్లాస్ చదువుతున్నావు?
Third class.
Third క్లాసా? ఏ ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు?
చంద్రబాబు నాయుడు వస్తా అన్నారు. చంద్రబాబు నాయుడు కాదు, మోడీ. మోదీ మోడీ కూడా వస్తారు, ఇంకా పవన్ కళ్యాణ్ కూడా వస్తారు.
ఏ ఊరురా మీది? తెలుగులో లేదు అది.
చిత్తూరు దగ్గర నుంచి, చిత్తూరు దగ్గర, చిత్తూరు దగ్గర.
చిత్తూరు దగ్గర. కానీ మీ స్లాంగ్ హిందీ వల్ల ఉంది. చెప్పండి గాయస్, చెప్పండి guys, guys hello guys, guys అని చెప్పేసి వెళ్ళిపోతున్నావు దేనికి?
ఎక్కడా లేదు, ఇక్కడ చూస్తే ఇక్కడ ఉంది.
అరే నువ్వేం మాట్లాడుతున్నావు నీకేం అర్థమవుతుందా?
అర్థమవుతుంది. నువ్వే మాట్లాడుతున్నావు,
నేను తెలుగు మాట్లాడుతున్నా.
నువ్వు తెలుగు మాట్లాడు.
ఒరే ఆ తుప్పల్లోకి వెళ్ళే పాములు ఏమైనా ఉన్నాయనుకో కాటేసేస్తాయి.
తుమ్ నహీ బోల్తా క్యా?
నేను మాట మాట్లాడబాకురా, నువ్వు మాట్లాడేది తెలుగా తమిళ? నీకు దండం పెడతానురా.
పాములు ఇక్కడ పాములు ఉంది.
పెద్ద ఆఫీసరు వీడు.
కొన్ని రోజులు పట్టు పాము ఉంది, పాము ఉండేది. భయపడి పిల్లలు వచ్చేవాళ్ళు. అప్పుడు పాము వెళ్ళిపోయింది.
ఆహా, మీరు వచ్చి భయపెట్టి పామును పంపించారా?
హ్యాంగల్ హుంగలు ఆడుతున్నాం, హ్యాంగల్ హుంగలు ఆడుతున్నాం.
సూపర్.
ఏ ఎరా
ఏయ్ ఈ అమ్మ ఎప్పుడు కొట్లాట్లే ఇద్దరునా?
తీస్తున్నాడు,
బాగా గెంతున్నారా?
పిట్లేస్తాడు.
నువ్వు చేయవాలిగా. చాలా కష్టం ఇప్పుడు వీళ్ళు ఇంటికి తీసుకెళ్ళాలి, అదో పెద్ద టాస్క్ ఇప్పుడు నాకు. ఏ కాశీ పద ఇంటికి, టైం అవుతుంది.
మేము ఆడుకుంటాం, నువ్వు వెళ్ళు. మళ్ళీ
ఇంకా ఇంకా కష్టం వీళ్ళు తీసుకెళ్ళాం. మనం వెళ్ళిపోదాం పదరా, నువ్వేనురా పద వెళ్ళిపోదాం ఇంటికి.
అది ఉందిగా పడింది.
వీడు పెద్ద యాక్టర్, వీడు ఈడు రమ్మంటే ఇంక పెద్ద సోది చెప్తాడు వీడు. ఒరే నెక్స్ట్ వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎక్కడుందిరా అది? ఇప్పుడు వెళ్ళింది, ఇప్పుడు వెళ్ళిన Park ఎక్కడుంది?
Mother Teresa Park, road number nine.
అవునా? ఒరే నువ్వు రైమ్స్ చెప్పరా. అది
Are you asleep? Are you asleep?
Rhymes చెప్పరా అంటే నోరు తిరగట్లేదు కానీ ఈ రోడ్ నెంబర్లు, Park నెంబర్లు, రోడ్ నెంబర్లు చెప్తాను
సినిమా చూస్తుంటే
పద.
ఇప్పుడు మనం రోడ్ నెంబర్ సిక్స్ కి వచ్చేసామండి.
ఇప్పుడు ఇటా అండి?
ఆ ఇది ఇప్పుడైతే మన కళ్ళెదురుగా సైకిల్స్ ఉంది కదా, అదే
అక్కడేముంటది?
అక్కడ బోల్డ్ అండ్ జిమ్స్ ఉంటాయి, బోల్డ్ ఆడుకున్నావు బోల్డ్ అని ఉంటాయి. మనం ఇప్పటికి వెళ్ళి Park అంటే అదే బెస్ట్ Park.
అవునా? నెక్స్ట్ వచ్చేసి
అబ్బా నెక్స్ట్ వచ్చేసి ఇంకేం లేవు.
వెళ్ళరా అయితే. అచ్చే అచ్చే.
మనమైతే త్వరగా వాకర్స్ Park వచ్చేద్దాం. వీక్లో నా ఫేవరెట్ Park అయితే ఇదే. నీకు తెలీదా?
ఈ Park బాగుంది. ఇది చెప్పినట్టు నిజంగానే ఈ Park బాగుంది.
జిమ్ జిమ్
చేయి పట్టుకు తీసుకెళ్ళిపోతున్నారు ఎక్కడైతే ఉందో. ఇక్కడే పెరిగారు కదా, మొత్తం తెలుస్తుందిలే.
ఫేవరెట్ ఇదే.
ఆహా, అన్నీ నీ ఫేవరెటే. ఏం ఒక్కళ్ళకి వెళ్తుంది ఇంకొక వాళ్ళకి వెళ్ళట్లేదు.
టైట్ ఉంది.
అబ్బా నువ్వు చాలా పర్ఫార్మెన్స్ చేస్తున్నారా.
బిట్టు నేను తీసుకుంటావా? ఏ ఏ కాలు తగులుతుంది, దిబ్బ అయిపోతుంది.
ఏమైపోతావు డిబ్బా?
ఇదే నేను ఎప్పుడు లెఫ్ట్ సైడ్ తొక్కుతాను.
ఆహా, మరి
మీరు ఒక్కతా మీరు ఒక్క కాలేసి ఎప్పుడైనా తొక్కుతారా?
సర్లే. నెక్స్ట్ వచ్చేసి
నా ఫేవరెట్ వస్తుందా వచ్చేస్తుందా?
నెక్స్ట్ వచ్చేసి
దీనిపైన ఒక హ్యాండిల్ ఉంటుంది, అది మొన్న తీసేసాను.
నీకు దెబ్బలు తగిలినట్టే ఉన్నాయి. అదే చేప చాలా బాగా తొక్కుతున్నావు.
సరే
మరి అన్ని అలవాటు ఉన్నాయంట మళ్ళా. అరే అది బాగాలేదురా, వచ్చి ఇంకోటి చూడు. నెక్స్ట్ వచ్చేసి
ఫస్ట్ చెప్పుకుంటా వెళ్ళాలి, లేకపోతే స్కిడ్ అయిపోతుంది.
చెప్పు చెప్పు ఇంకా చెప్పు.
బిట్టు వన్ మినిట్, బిట్టు
నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ వచ్చి, నా ఫేవరెట్ అన్నా. చెయ్యి చెయ్యి.
నీకు గాజీ గాజీ
ఆడికి అయింది ఇప్పుడు. ఒరే బుడంకాయ రా
నెక్స్ట్ హ్యాండ్ టైర్.
అమ్మా, అది అవ్వదమ్మా. దా, ఇది కూడా అవ్వదులేమ్మా. దా, అది ఎక్కడ ఉంది, ఇది ఎక్కడ ఉంది, చేతులు ఎక్కడ ఉన్నాయి, కాళ్ళు ఎక్కడ ఉన్నాయి. చాలు బాగానే ఊపా. దా.
ఇంకోటి ఉంది, మనం బయట ఆడుకోవాల్సింది.
మోడీ గారు వచ్చే దయ వల్ల వీళ్ళందరికీ వీక్ డేస్లోనే హాలిడే దొరికింది. ఒరే బొక్కలో దూరేస్తున్నారు వీళ్ళు, ఎలాగెళ్ళిపోయారు అనుకున్నాను నేను. మా చిన్నప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ లేవు. ఏదో గ్రౌండ్ ఎత్తుక్కొని మొత్తం బ్యాచ్ని సెట్ చేసుకుని అక్కడే అన్ని గేమ్లు. బాబోయ్ ఏంటి ఎంత బరువు ఉన్నారు, ఏదో ఉయ్యాలు ఊగుదాం వస్తే అమ్మ బాబోయ్ ఎవరులే వీళ్ళతో కలిసి సరదాగా ఉయ్యాలు ఊగుదామంటే కాలు పైన పెట్టా.
అందుకే మేము సింగిల్ గా ఆగుతామంటే వీడు ఉన్నాడుగా.
ఎస్ ఎస్ ఏం ఓవర్ యాక్షన్.
నన్ను చూడండి, వీళ్ళందరూ వేస్ట్ ఫెలోస్.
మన ఇద్దరం ఊగుదాం రారా, మన ఇద్దరం ఊగుదాం.
నేనైతే హ్యాపీగా అవుతాం, అంతా వేస్ట్ చేసేసారు వీళ్ళిద్దరు.
చాలా కాలం అయింది అబ్బా ఉయ్యాలు ఊగి. ఒరే ఒరే పడిపోతారా రే, చిన్న కూర్చో.
ఇందాకే చిల్డ్రన్స్ Park లో ఉన్నా. ఇది ఊగుతుంటే భలే చల్లగాలి వస్తుంది. చెప్పులు ఇప్పాలరా ముందు.
ఎలా ఊగాలి చెప్పమ్మా మన వాళ్ళు. ఎందుకురా ఎందుకు? నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ జారుబల్ అండి. నెక్స్ట్ వచ్చేసి జారుడుబల్ జారుదాం. జారుడుబల్ ఎక్కి చాలా సంవత్సరాలు సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు అయింది. ట్రై చేద్దామా? అందరు చూస్తున్నారు, సిగ్గేస్తుంది. అయినా సరే ట్రై చేద్దాం. అచ్చా అచ్చా,
నన్ను ఒక్కసారి కూడా దీన్ని ఎక్కనివ్వరు, వీళ్ళు మాత్రం ఎక్కేస్తారు.
ఎక్కు ఎక్కు.
మమ్మీ ఇది ఎక్కడ ఉంటారు, చాలా భయం. నెక్స్ట్ అయితే ఇది మమ్మీ దీనికి లేదు, ఇది ఎక్కకూడదు, రిపేర్.
ఎక్కు. అయిందా? ఉండమ్మా, ఆగా నేను చేస్తాను. రే పడిపోతావు. ఉర్రడి అమ్మాయి ఏదో అయిపోయినట్టుంది. వదిలే దిగిరా.
నాకు ఇదంతా చాలా భయం, వీళ్ళిద్దరు మాత్రం ఎక్కించేసారు. నెక్స్ట్ ఐటమ్ అయితే మనం జిమ్కి వెళ్ళిపోదాం.
ఎన్నిసార్లు వెళ్తావు జిమ్కి? పద ఇంటికి వెళ్ళి చేపలు కూడా తిందాం. నేను వస్తుంది చూడండి.
నేనైతే వెళ్ళే ఇంటికి. చివరిగా అయితే మనం Park లో అవన్నీ తిరిగేసాం కదా, లాస్ట్ ఇంటికి వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేసేసుకొని తినేసి ఇంటికి వెళ్ళి పడుకుని పోవడమే. ఇంకా ఇంటికి వెళ్ళైతే షబ్బుకి చేపల కూర పెట్టేద్దాం, దానికి ముళ్ళలు గుచ్చుకుపోయి పదార్థం కుక్కేద్దాం.
ఆహా, ఏంట్రా స్పెషల్?
చేపల కూర
అదే ఎందుకు స్పెషల్ ఈరోజు?
ఎందుకంటే ఈరోజు డాడీ బర్త్డే, వన్ డే తర్వాత నా బర్త్డే.
ఆహా, మరి మీ డాడీకి ఏం గిఫ్ట్ ఇచ్చావు?
నేను డాడీ కోసం గిఫ్ట్ ఇంట్లోనే తయారు చేసా. ఇంకో గిఫ్ట్ ఉంది కానీ డాడీకి అదేంటో తెలీదు.
ఆహా, సర్ప్రైజా?
అవును, మీకు కూడా వీడియో తీసి చూపిస్తాం.
సర్ప్రైజ్. ఆహా, పదండి అయితే సర్ప్రైజ్ గిఫ్ట్ ఏదో మనం చూసేద్దాం బేగా.
ఫుల్ వీడియో కామెంట్ లో పెడతాం. Bye bye, see you, Tata.
ఎన్నిసార్లు హాయ్ చెప్తే, ఎన్నిసార్లు బాయ్ చెప్తే. ప్రేమ
ఇక్కడ ఇక్కడ వాటర్ వాటర్
ప్రేమ ఒలకబోసేస్తుంది.
చాలు.
ఎంతైనా అక్క తమ్ముడు.
పప్పదిరా
ఏదో పెయిన్ వస్తుందా? మీ అక్క రాసింది కదా, ఇంక నొప్పి పోద్దులే. వెళ్ళి వాడతారు. తమ్ముడు దెబ్బ తగిలింది కదా, మరి నీకేమనిపిస్తుంది?
ఏమనిపించట్లే.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇంకా ఇప్పుడే వీళ్ళిద్దరు మెడిసిన్ రాసుకున్నారు చేతికి, మళ్ళీ కొట్టుకుంటున్నారు చూడు.
ఈ మనిషి నా కంట్లో ఇచ్చాడు.
అరే రే రే ఆపు,
నేను ఒక్కసారి రంగలా దిగాను.
ఇద్దరు కావాలని కొట్టుకున్నట్టుందిరా.
బెల్ట్ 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 బెల్ట్
ఇటు వచ్చిరా, ఇటు వచ్చి వెనక్కి వద్దులే, పెద్ద వస్తుంది.
పట్టు రిమోట్ రిమోట్
ఆడు తగిన దెబ్బకి నువ్వు కొట్టిన దెబ్బలు ఎక్కువ ఉన్నాయి. లేదు లేదు
ఇదే రిమోట్ గాని పెట్టుకున్నా ఒక దెబ్బ పెరిగిపోతుంది.
ఇచ్చి ఏరా ఏం కావాలి నీకేం కావాలి పెట్టుకో.
నిన్ను
ఆ టీవీ పెట్టింది రిమోట్ ఇచ్చి
ఎరుతాడు బిట్టిగాడు, ఎరుతాడు బిట్టిగాడు, ఎరుతాడు బిట్టిగాడు.
ఆడు ఊరుకూరికే ఉడికిపోతాడు, ఇంకా రెచ్చగొట్టాడు.
హలో గాయ్స్, నీ టాయ్స్ డిమార్ట్ లో తీసుకున్నా.
ఎలా రాశారు ఎగ్జామ్?
బాగా రాసిన
ఏంటి ఎగ్జామ్ ఏంటి?
హిందీ.
రేపేం ఎగ్జాము?
బాంబు బాంబు బ్లాక్ పెట్టు.
బాబు ప్రాంక్, నీకు ప్రాంకులు ఎక్కువైపోయారా ప్రాంకులు చూడటం. వీడు రోజు ప్రాంకులు చేద్దాం ప్రాంకులు చేద్దాం అంటాడు వీడు.
చాలు వచ్చేసారు. Bye bye.
ఇది గైస్ ఈరోజు మన వ్లాగ్. Bye bye. అమ్మడి అమ్మ.